కడప జిల్లాలో వైసీపీ ముఖ్యనేత సజ్జల రామకృష్ణారెడ్డి కుటుంబీకులు చేరబట్టిన అటవీ భూములకు విముక్తి లభించింది సజ్జల ఎస్టేట్ ఆక్రమించిన అరవై మూడు ఎకరాలను రెవెన్యూ అధికారులు తిరిగి స్వాధీనం చేసుకున్నారు ప్రభుత్వ బోర్డులు పెట్టి హద్దులు పాతారు క్రిమినల్ చర్యలు తీసుకునేలా ఒకటి రెండు రోజుల్లో పోలీసులకు ఫిర్యాదు చేసే అవకాశం ఉంది కడప జిల్లా సీకేదిన్నె మండలంలోని సుగాలి బిడికి సమీపంలో వైసీపీ నేత సజ్జల రామకృష్ణారెడ్డి కుటుంబ సభ్యులకు చెందిన సజ్జల ఎస్టేట్ ఉంది సజ్జల సందీప్ రెడ్డితో సహా ఏడుగురు కుటుంబ సభ్యులకు చెందిన నూట ఎనబై నాలుగు ఎకరాల పట్టాభూమిలో ఎస్టేట్ నిర్మించారు దాని పక్కనే సర్వే నెంబర్ పదహారు వందల ఇరవై తొమ్మిదిలో పదకొండు ఎకరాల అటవీ భూమి ఉంది సజ్జల కుటుంబ సభ్యులు అందులో అరవై మూడు ఎకరాలను తమ ఎస్టేట్ లో కలిపేసుకున్నారు దశాబ్దాలుగా అనుభవిస్తున్నారు అటవీ భూములే కాకుండా అసైన్మెంట్ భూములను కూడా సజ్జల కుటుంబ సభ్యులు చెరబట్టారు సుగాలిబిడికి గ్రామానికి చెందిన బొక్కే రాజానాయక్ తల్లి భార్య పేరుతో ప్రభుత్వం ఇచ్చిన రెండున్నర ఎకరాల డీకేటీ భూమిని సజ్జల ఎస్టేట్లో కలిపేసుకున్నారు రెండు పేల ఇరవై రెండు నుంచి రాష్ట ప్రభుత్వానికి రాజానాయక్ యాభై సార్లు ఫిర్యాదులు చేసినా అధికారులు పట్టించుకోలేదు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక సీఎం డిప్యూటీ సీఎంకు వరుసగా అనేక మార్లు ఫిర్యాదులు చేయడంతో ప్రభుత్వం విచారణకు ఆదేశించింది thank you సజ్జల ఎస్టేట్ ఆక్రమణలపై ప్రభుత్వ విచారణను అడ్డుకునేందుకు సజ్జల కుటుంబం మొదట్లోనే ప్రయత్నించింది సజ్జల సందీప్ రెడ్డి హైకోర్టును ఆశ్రయించారు అయితే హైకోర్టు ఆదేశాలతో రాష్ట ప్రభుత్వం త్రిసభ్య కమిటీతో విచారణ జరిపింది రెండు నెలల పాటు సర్వే చేయించింది సజ్జల ఎస్టేట్ ఆక్రమణని నిర్ధారించింది సజ్జల కుటుంబం అరవై మూడు ఎకరాలను చెరబట్టిందని తేల్చింది అసైన్డ్ ల్యాండ్ చుక్కల భూములే కాదు ఐదు పాయింట్ ఒకటి ఆరు ఎకరాల పాయవంక రిజర్వాయర్ భూమిని ఆక్రమించింది అత్యధికంగా యాభై రెండు పాయింట్ నాలుగు సున్నా ఎకరాల రిజర్వ్ ఫారెస్ట్ భూమిని ఆక్రమించినట్లు తేల్చింది ఆక్రమిత భూముల్లో మామిడి సపోటా పండ్ల తోటలు సాగు చేయడమే కాకుండా ఇక్కడ ఒక గెస్ట్ హౌస్ కూలీల కోసం నాలుగు షెడ్లు నిర్మించినట్లు గుర్తించారు వాటన్నింటినీ దిన్న తహసీల్దార్ నాగేశ్వరరావు స్వాధీనం చేసుకున్నారు ప్రభుత్వ బోర్డులు పాతారు సజ్జల ఎస్టేట్ భూ ఆక్రమణలకు బాధ్యులపై క్రిమినల్ చర్యలకు జిల్లా కలెక్టర్ ఆదేశించారు ఆ మేరకు అధికారులు సీకేదిన్నే పోలీసులకు రెండు రోజుల్లో ఫిర్యాదు చేసే అవకాశముంది